నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, BTech Ravi క్లియర్గా సవాల్ విసిరాడు ఈరోజు. రండి నార్కో అనాలసిస్ పరీక్ష చేయించుకుందాం, నన్ను అవినాష్ రెడ్డిని పక్కన పక్కన పెట్టి ఎవరు హత్య చేశారు వివేకానంద రెడ్డి అనేది క్లియర్గా తేలుతుంది. ఇప్పుడు మీ సాక్షి మీడియాలో వేసినటువంటి తప్పుడు కథనాలు గతంలోనే వేశారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేస్తున్నారు, ఎన్నాళ్ళని మభ్యపెడతారని చెప్పేసి ఆయన స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు. అది కూడా ఏం చేసినా ఎన్నికలకు ముందు జరిగిపోవాలి, ఎన్నికల తర్వాత కాదు. ఎన్నికలకు ముందు చేయడానికి మీరు సిద్ధమా, ఏ పరీక్షగా నేను సిద్ధమా అంటున్నాడు.
ఇవాళ నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగిన వాడు ఎదురువాడి కళ్ళలో సూటిగా స్పష్టంగా చూసి మాట్లాడతాడు. కడుపులో దురుద్దేశం, తప్పు చేశానని అపరాధ భావన ఉన్నాడు, తలంచుకొని నేల చూపులు చూస్తా, చేతులు పిసుక్కుంటా, బిత్తర చూపులు చూస్తూ ఉంటాడు. ఇవాళ ఎవరు నేల చూపులు చూస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజానీకానికి అర్థమైపోయింది. ఎవరు ఎదుటివాడి కళ్ళల్లో సూటిగా స్పష్టంగా చూసి ధీటుగా దాటిగా సమాధానం చెప్తున్నారు అనేది కూడా రాష్ట్ర ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది. 2019 ఎన్నికలకు ముందు నేను బాధితుణ్ణి, మా కుటుంబం బాధితులు అని చెప్పని విక్టిమ్ కార్డు ప్లే చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తను బాధితుడు కాదు, తను బాధ్యుడు అని చెప్పని ఇతని ప్రోత్సాహంతో, ఇతని ప్రోద్బలంతో ఇవాళ నేరస్తులు చాలా స్వేచ్ఛగా సంచరిస్తున్నారు. నేను బాధితురాలిని, మా కుటుంబాన్ని బాధితులుగా మార్చిన వ్యక్తులకు అండదండలు అందిస్తుంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి కుటుంబానికే సంబంధించిన డాక్టర్ సునీత గారు ఢిల్లీ వేదికగా మీడియాకు స్పష్టం చేయడం జరిగింది, రాష్ట్రానికి స్పష్టం చేయడం జరిగింది. సిబిఐ చాలా సందర్భాల్లో చాలా అంటే చాలా లోతుగా నిగ్గుదేల్చి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అసలు సూత్రధారులు ఎవరు, అసలు పాత్రధారులు ఎవరు అనేది ఇప్పటికే రాష్ట్ర ప్రజానీకానికి ఒక స్పష్టత ఇచ్చేసింది. ఇటువంటి సందర్భంలో ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి మరొక్కసారి 2019 నాటి అదే వ్యూహం, అవే రాతలు, అదే ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు, వాస్తవాల్ని వక్రీకరించి ఒక హత్య కేసుకు సంబంధించిన వాస్తవాల్ని కట్టుకథలో యాడ్ చేయడం ద్వారా ప్రజల్లో అనుమానాలు రేకెత్తించగలను అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మరొకసారి నేను ఎన్నిసార్లైనా నేను ప్రజలను మభ్యపెట్టగలనని చెప్పని ఆయన వైఖరి మరొకసారి స్పష్టం చేసుకున్నారు తప్ప ప్రజలకి ఒక క్లారిటీ ఉంది ఇప్పటికే. 2019 ఎన్నికల నాడు ఆనాడు ఇది నారాసుర రక్త చరిత్ర అన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే మా తాతగారిని హత్య చేశారు, ఈరోజు మా చిన్నాన్నని హత్య చేశారు, యాదృచ్ఛికమా కాకతాళీయమా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మా కుటుంబంలో ఎటువంటి దుస్సంఘటనలు జరుగుతున్నాయి అని చెప్పని ఆయన మీడియా ముఖంగా బాధితుడిగా అవతారం ఎత్తి చెప్పినా ఆ రోజు ఆయన చేసిన ఆరోపణను ప్రజలు విశ్వసించారు. ఆయన అడిగిన ఒక ఛాన్స్ ఇచ్చారు. ఎన్నికల్లో దాన్ని ఒక ప్రచారాస్త్రంగా మలిచినా కూడా ప్రజలు స్వాగతించారు.
ఆయన అప్పీల్ని ప్రజలు మన్నించారు. కానీ అసలు సిసలు సూత్రధారులు ఎవరు అనేది సిబిఐ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆధారాలు బయటికి లాక్కురావటం మొదలుపెట్టిన తర్వాత ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది. ఇటువంటి సందర్భంలోనే మరొకసారి ప్రజల్ని ఏమార్చాలని చెప్పని నిన్న సాక్షి పేపర్ మొత్తం నింపేశారు. మరొకసారి కథనాలతోటి, మరొకసారి వండివార్చిన కథనాలతోటి ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం చేశారు. వివేకానంద రెడ్డి గారి కూతురే, వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఆస్తుల కోసం పాల్పడింది, పదవుల కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ హత్యకు పాల్పడ్డారు అని చెప్పని.
మళ్ళీ ఇక్కడ కూడా చంద్రబాబు ఫోటోవే.
పదవి కోసం చంద్రబాబు నాయుడు గారు పాల్పడదలుచుకుంటే ప్రతిపక్ష నాయకుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ చేస్తారు. వివేకానంద రెడ్డి గారు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి అగెనెస్ట్గా పోటీ చేయటం లేదు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ ప్రత్యర్థి కాదు. చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ టార్గెట్ చేయగలి అనుకుంటే ఆయనకి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న డైరెక్ట్ ప్రత్యర్థి ఎవరో ఆయన టార్గెట్ చేస్తారు. అది కదా జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి వివేకానంద రెడ్డి గారికి ఎక్కడ ఏ ఘర్షణ పూరిత అంశాలు వాళ్ళిద్దరికి లింకప్ అయి ఉన్నాయి? డాక్టర్ సునీత గారు ఆస్తుల కోసం చేశారు అని చెప్పని ఇప్పుడు చెప్తా ఉన్నారు. డాక్టర్ సునీత గారే సిబిఐకే తేటతెల్లం చేయడం జరిగింది, వివేకానంద రెడ్డి గారి ఆస్తులు ఎప్పుడు తన పేరిట బదలాయింపు జరిగినాయి అని చెప్పని. అంటే ఈ సంఘటనకు ముందే ఆస్తులు మొత్తం వివేకానంద రెడ్డి గారి ఆస్తులు సునీత గారికి బదలాయింపు అయిపోయి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఆమెకు ఆస్తుల పరంగా వచ్చే నష్టం లేదు. ఆస్తుల కోసం సునీత గారు చేసింది అని చెప్పుకోవటానికి. తర్వాత ఎవరికి లాభం అని చెప్పని ఆ సాక్షి కథనాల్లోనే వివేకానంద రెడ్డి గారి హత్య జరగటం వల్ల ఎవరికి లాభం అని చెప్పని కూడా రాశారు. ఎస్, షర్మిల గారు సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలంలో ఏమని స్పష్టం చేశారు? కడప వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిత్వం ప్రాతిపదికగానే ఈ హత్య జరిగింది అని చెప్పని. అవినాష్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని వివేకానంద రెడ్డి గారు వ్యతిరేకిస్తున్నారు, విభేదిస్తున్నారు. నన్ను కానీ మా అమ్మను కానీ పోటీ చేయమని అడిగారు, లేదంటే ఆయన పోటీ చేస్తున్నారు తప్ప అవినాష్ రెడ్డి పోటీ చేయడానికి వీలు లేదు అని చెప్పని అడ్డుపడుతున్నారు ఆయన. కాబట్టి ఆ అభ్యర్థిత్వం ఆశిస్తున్న అవినాష్ రెడ్డి వాళ్లే దీనికి బాధ్యులు అని చెప్పని షర్మిల గారు డైరెక్ట్గా సిబిఐకి వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ వివేకానంద రెడ్డి గారిని అడ్డు తొలగించుకోవడం ద్వారా అంతిమ లబ్ధిదారుడు అవినాష్ రెడ్డి గారు. అక్కడ ఆయన అభ్యర్థిత్వం ఖరారైంది. ఈయన హత్య జరిగిన రెండో రోజు మార్చి 17 ఈయన హత్య జరిగితే మార్చి 17 ఆయన అభ్యర్థిత్వం ఖరారైంది. అంటే ఇక్కడ అంతిమ లబ్ధిదారుడు ఎవరు? ఇటువంటి సందర్భంలోనే అక్కడ BTech Ravi గారి మీద, ఆదినారాయణ రెడ్డి గారి మీద ఈ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కాబట్టి BTech Ravi గారు నిన్న మీడియాకు వచ్చి బాహాటంగా సవాలు విసరటం జరిగింది. నా మీద కథనాలు రాస్తున్నారు మీ పేపర్లో, నేను హత్యకు పూనుకున్నట్టుగా రాస్తున్నారు. నాకు వివేకానంద రెడ్డి గారి మధ్య ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా పోటీ పడ్డాం, నేను వివేకానంద రెడ్డి గారి మీద గెలిచా.
ఆయన నేను నాకు మధ్య ఇంకా వేరే వైరాలు ఏం లేవు. రాజకీయంగా ప్రత్యర్థులుగా తలపడి ఉన్నాం. ఆయనని చంపటం వల్ల నాకు లబ్ధి చేకూరటానికి నేనేమి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయటంలా. నేను ఆయన మీద ఎన్నికల్లో మరొకసారి పోటీ చేయటము, ఆయన అడ్డు తొలగించుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. అయినా మీరు నా మీద ఆరోపణ చేశారు కాబట్టి అధికారికంగా నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయించుకుందాం, నేను సిద్ధం. అవినాష్ రెడ్డి కూడా సిద్ధమా? అవినాష్ రెడ్డి తనకు బాధ్యత లేదు, తనకి ఈ అంశంలో ఇన్వాల్వ్మెంట్ లేదు అని చెప్పి నిరూపణ చేసుకోదలుచుకుంటే రమ్మనండి, ఇద్దరు నార్కో అనాలిసిస్ టెస్ట్కి సిద్ధమవుదాం. నార్కో అనాలిసిస్ టెస్ట్ కూడా ముంబై పేలుళ్ల కేసులో అరెస్ట్ అయిన కసబు విచారణ, నార్కో అనాలిసిస్ విచారణ ఎట్లయితే ప్రత్యక్ష ప్రసారం అయిందో అదేవిధంగా మన నార్కో అనాలిసిస్ కూడా ప్రత్యక్ష ప్రసారం అయ్యే విధంగా ఏర్పాటు చేద్దాం. అసలు సిసలు దోషులు ఎవరు, నిర్దోషులు ఎవరు అనేది సమాజానికి తేటతెల్లం కావాల్సిన అవసరం ఉంది. రాష్ట్రానికి తెలియాలి, ప్రజలకు తెలియాలి, కడప ప్రజలకు తెలియాలి, పులివెందుల ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది.
ఆ రోజు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టి రక్తం మరకలు పెట్టి ఏ విధంగా అయితే డిజైన్ చేశారు, ఈరోజు కూడా సేమ్ అదే కదా. అక్కడ చంద్రబాబు ప్లేస్లో ఇప్పుడు దస్తగిరి వచ్చాడు, ఆ కత్తి ప్లేస్లో గొడ్డలు వచ్చింది. సేమ్ ఇంచుమించు అదే కథనం, అదే వార్త, అదే ఇది. మరి ఆ రోజు కనీసం అంటే ఇప్పుడైనా సరే ఒక చిన్న ఫీలింగ్, ఆ రోజు చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టి ఇంత పెద్ద ఆర్టికల్ రాసామన్న ఫీలింగ్ ఏమాత్రం, పశ్చాత్తాపం ఏమాత్రం ఎక్కడ వ్యక్తం చేసిన పరిస్థితి కనిపించట్లేదు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి అలవాటైన వైఖరి ఏంటి అంటే, నేను ఆరోపణలు చేస్తా, రుజువుకు నిలబడను, నేను బట్టకాల్చి మొహనేస్తా, ఆ మసి వాళ్లే తుడుచుకోవాలి, వేయటమే నా బాధ్యత. అవి ఎంతటి ఆరోపణలు ఆయన చేశారు. అమరావతి రాజధానిని ఒక కులముద్ర వేశారు. 37 మంది సీఏలు డిఎస్పీలుగా ప్రమోట్ అయితే 33 కమ్మ సామాజిక వర్గీయులే అని చెప్పని ఒక తప్పుడు ఆరోపణ చేశారు ఆయన. పోలవరం సవరించే అంచనాలో 25,000 కోట్ల అవినీతి జరిగింది అని చెప్పని ఒక అసత్యపు ఆరోపణ చేశారు. అదే సవరించిన అంచనాలని ఇంకొక 2,000 కోట్లు ఈయన హయాంలో పెంచి దాన్ని ఆమోదించండి అని చెప్పని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎన్ని ఆరోపణలు చేసింది ఆయన? ఏ ఆరోపణని నిగ్గు తేల్చక ఆయనకు తెలుసు అవన్నీ అసత్యాలు అని చెప్పని ప్రజల్ని ఏమార్చి రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఎదుటివారి వ్యక్తిత్వాన్ని హననం చేసేశారు. ఇవాళ రాష్ట్రానికి ఒక గ్రహణంలాగా ఆయన పరిపాలన పట్టిన నేపథ్యంలో ఇప్పటికీ కూడా నేను ప్రజల్ని ఏమార్చగలను, నేను విక్టిమ్ కార్డు ప్లే చేయగలను, నేను చెప్పిందే ప్రజలు నమ్ముతారనే భ్రమంలో ఆయన ఉన్నాడు.
2019కి ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు ఆయన విక్టిమ్ కార్డు ప్లే చేసిన, నేను బాధితుణ్ణి అని చెప్పని రోధించినా ఆక్రోశించినా ప్రజలు విశ్వసించారు. ఇవాళ పాలకుడు ఆయన వైఖరి ఏంటి అనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది. ఇటువంటి సందర్భంలో కూడా ఆయన ఇదే ఆరోపణలకు కట్టుబడి వాళ్ళ చేతిలో ఒక మీడియా ఉంది, వాళ్ళ చేతిలో వాళ్ళ భార్య చేతిలో యాజమాన్యం ఉంది అని చెప్పని ఈ విధమైన వ్యక్తిత్వ హనాలకు పాల్పడుతున్నా కూడా వివేకానంద రెడ్డి గారి హత్యకి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, 40 కోట్లు ఇవ్వగలిగిన స్తోమత ఉన్న వాళ్ళు ఎవరు, దస్తగిరికి కోటి రూపాయలు ఇచ్చిన డబ్బు ఎవరిది అనేది ఒక స్పష్టత పులివెందుల ప్రజలకి, కడప జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా వచ్చేసింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి నేను అమాయకుణ్ణి, నేను ఆణిముత్యాన్ని అని చెప్పని చెప్పుకునే ప్రయత్నం చేసినా ప్రజలైతే స్వాతిముత్యాలు కాదు నమ్మటానికి. ప్రజలకి చాలా స్పష్టత ఉంది.